పొద్దు పొద్దున్నే లేచిపోయిండు మా మోతే మరి మామ. మరి ఇప్పుడు ఏడున్నాడో ఏం చేస్తున్నాడో చూద్దాం ఉండుండ్రి. మామా, ఓ మామా,
అన్నా నమస్తే.
నమస్తే నమస్తే.
500 చిల్లర కావాలి. 500 కా చిల్లర్? చిల్లర नहीं है 500 का?
नहीं
देखो నా, ఉంటే చూడరా అదన్నా.
లేదన్నా, ఉంటే అయ్యమ్మ
లేదా? చూడరా, అదే పొద్దుగాల నుంచి దందా అయ్యి ఉంటాయి కదా.
గాలి అయ్యాలి.
లేదా? అన్నా 500 చిల్లరనా అన్నా? 500 అన్నా? 500
చిల్లర దొరుకుతలేదా?
అన్నా?
చిల్లర దొరకట్లేదు.
లేవా? నిజంగానే లేవా? ఉంటే రాదే ఇస్తా.
లేదా?
నీకేం పొద్దు పోతలేదానే? లేని పని ముంగటేసుకున్నావు. పొద్దటి నుంచి పనంతా ఇడిచిపెట్టుకొని చిల్లర కోసం తిరుగుతున్నావా? కొంచెమన్నా సిగ్గున్నదా నీకు?
అరే ఓ సిరిగిపోయిన చిల్లర మొక్క, సిప్పిరి జుట్టు కోడలా, సిప్పిరి జుట్టు కోడలా, నువ్వు జరసేపు పూకో, నీకేం తెలియదు కానీ.
ఏముకోవాలి? పనిలేని పాపాయట పిల్లి తల కొరిగిండట. ఏడ పని లేకుండా ఉన్నావు, అందరి దగ్గర బిచ్చమెత్తుకుంటున్నావు. నా బ్యాగ్లా 100 రూపాయల నోట్లున్నాయి, అండ్ల 5 తీసుకొని నీ తాను 500 మళ్ళా అందులో పెట్టు పో.
అరే ఓ శారణ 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 ముఖం వేసుకొని బారన్న డైలాగులు కొట్టకూడలా. నువ్వు జరాగా ఒక్క నిమిషం అన్న. 10 రూపాయల చిల్లర ఉంటే ఇయ్యరాదే.
10 రూపాయలు చిల్లర ఇవ్వాలి రేపు ఎక్కడ దొరుకుతుందన్నా?
పోనీ 500కి చిల్లర ఏ 10 రూపాయల నోట్లు ఉంటాయి.
లేదన్నా, 10 10 రూపాయలు ఎక్కడ దొరుకుతున్నారా?
<laughs> మంచి పని మంచి పని. చిల్లర చిల్లర అని చిల్లర కథలు పడితే ఇట్లనే ఉంటది.
10 రూపాయల చిల్లర ఉంటాయి అవే
లేదు.
అన్నా?
లేదు లేదు.
చిల్లరేనే, చిల్లర చిల్లర.
లేదు లేదు లేదు. 50 రూపాయలు కావాలంటే 50 రూపాయలు ఇస్తాను చిల్లర.
500 50 రూపాయలు నా 50 రూపాయలు నా తాన లేవా అనే? నా తాన కూడా ఉన్నాయి.
లేదు, 50 రూపాయలు అయితే ఇస్తాను, లేకుంటే నడు నడు.
పోనీ ఏమైనా కొనుక్కుంటే ఇయ్యరా అదే?
కొనుక్కుంటే ఇస్తా, కొనుక్కుంటే ఇస్తా, కొనుక్కుంటే ఇస్తా.
10 రూపాయల నోట్లు కావాలి, ఇస్తావా?
మళ్ళీ 50 రూపాయలు ఇస్తే ఇస్తా.
అమ్మ 500 రూపాయలు చిల్లరనా 10 రూపాయల నోట్లు కావాలి. 500 రూపాయలమ్మా, 10 రూపాయల నోట్లు కావాలి గంతే.
లేవు లేవు
500 రూపాయలకు 10 రూపాయల నోట్లు లేవా అమ్మా?
లేవు. అన్ని నోట్లు ఎట్లా వస్తాయి అన్న?
10 రూపాయల నోట్లు తల్లి,
10 రూపాయల నోట్లు అన్ని ఎట్లా వస్తాయి?
పాతైపోతే ఉంటాయి కదమ్మా.
లేవు.
నేనేం చిల్లర కథలు పడతలేను, లక్షలు సంపాదించే కథలు పడుతున్నా. అర్థమైందా నీకు? నువ్వు ఓ కూర్చొని ముచ్చట పెట్టుడు కాదు, 10 రూపాయల నోట్లు సంపాదిస్తా, లక్షలు సంపాదించి తీసుకొస్తా చూడు నువ్వు. ఈ సంగతి ఏందో తెలిసిందంటే నువ్వు కూడా నాయనకల్నే ఊరుకొస్తావు. తమ్ముడు తమ్ముడు తమ్ముడు, 10 రూపాయల నోటున్నాయా? 10 రూపాయల నోటా?
10 రూపాయల నోటుతోని లక్షలు సంపాదిస్తాడట ఈ మోతేవారి. ఎవరి షవులో పూలు పెడుతుండో.
అన్నా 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 అన్నా,
ఏం భయ్,
500 ఇస్తే 10 రూపాయల నోటు ఇయ్యన్న నాకు. 10 రూపాయల నోటు నీకు 500 ఇస్తా నేను.
ఇది 10 రూపాయలకు 500 ఇస్తావా?
500 ఇస్తాను అమ్మ తోటి చెప్పి నువ్వే పెట్టుకో, నాకు 10 రూపాయల నోటు ఇవ్వాలి.
నీకు కావాల్సిన 10 రూపాయలే కదా, మళ్ళీ అడగకూడదు తర్వాత.
10 రూపాయలే అడగలన్నా, 10 రూపాయల నోటు.
500కి నీకు 10 రూపాయలు ఇవ్వాలి అంతే.
అంతే అంతే అన్న, అంతే 10 రూపాయల నోటు.
తీసుకో. ఇగో. సరే మరి
అన్నా అన్న, ఇది 715 అన్నదన్న, ఇది పనికిరాదన్నా, గిరిగాదు నాకు అన్న, నా బాధ అన్న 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 నాకు వేరు, నాకు వద్దన్న, నా పైసలు నాకు ఇచ్చానా, ఈ నోటు పని చేయదన్నా, తూచానా ప్లీజ్ అన్న, అమ్మతో అన్న అన్న 500 ఇచ్చానా అన్న అన్న ప్లీజ్ నా పైసలు నాకు ఇచ్చేయండి, నా పైసలు అన్న అన్న నా పైసలు నాకు ఇచ్చానా.
అదేమైంది భయ్? పో, పో, మీరు నీకు ఇంకా పో, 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 నడు, నడు.
అరే అరే నాశనం అవుతారు రే, 10 రూపాయల నోటు కోసం 500 తీసుకున్న అన్యాయం అయిపోతారు రే, నా పైసలు నాకు ఇయ్యరా. చూసినా కూడా ఇంత పుణ్యానికి 500 నాశనం పట్టించిండు వాడు. నేను ఇస్తానే అనుకున్నా, వాడు ముఖం చూస్తే ముద్దుగానే ఉండదు కానీ వాడు ఇట్లా నాకు తోపెత్తాడు అనుకోలేదు.
ఓ పిచ్చి మామ, ఏమైంది నీకు ఇయ్యాలా? 10 రూపాయలు తీసుకుని 500 ఇస్తారా ఎక్కడనన్నా?
ఎవరితో చెప్పకూడలా. ఇప్పుడు 786 నెంబర్ లేదా, ఆ నెంబర్తో 10 రూపాయల నోటు కనుక మనకు దొరికితే మనకు 4 లక్షలు ఇస్తారంట. నేను ఆ వార్త చూసినప్పటి నుంచి నేను ఆ 4 లక్షలు ఎట్లయినా సంపాదిద్దాం అనుకుంటే ఈ అడ్డమైన ఉన్న 500 తీసుకొని పోయిండు వాడు. ఉత్త పుణ్యానికి 500 నాశనం పట్టించిండు వాడు.
ఎవరన్నా 10 రూపాయలు తీసుకొని 500 ఇస్తారా? అయినా ఆ 786 నెంబర్ ఏంది?
పాత నోట్లు జమ చేసేటోళ్ళు తానే ఉంటాయంట, వాళ్ళు ఇస్తారట కోడలా. ఉత్త పుణ్యానికి పైసలు ఆగమైపోయినాయి. ఈ అడ్డమైన నాకెందుకు దొరికిందో ఏమో, దాచుకున్న పైసలు కాస్త వాడి బొంద మీద పెట్టిన 4 లక్షల ఆశ కోసం.
ఓ ఎడ్డి మేకపోడా, అది నిజమో అబద్ధమో తెలియదు కానీ ఇట్లానే చెప్పి బ్యాంక్ అకౌంట్లు ఖాళీ చేస్తున్నారట సైబర్ నేరగాళ్ళు. అట్లా గిట్లా అయితే నీకు నేను ఇచ్చే జీతం మొత్తం ఖతం చేస్తారు, అప్పుడు తిక్క కుదురుతుంది.
వట్టిగా ఉన్న పైసలన్నీ వడగొంటూ ఉండి కోడలా, మీ అత్త పోపు డబ్బాలో తెలవకుండా తెచ్చిన పైసలు ఇప్పుడు ఇంటికాడికి పోతే దాంతో మా అమ్మో మామూలుగా ఉండదు. ఎట్లా కోడలా, ఇప్పుడు ఏదైనా ఉపాయం చెప్పరాదు, ఏం చేద్దు? పోయి పోయి పైసలు వాడి చేతిలో పెట్టినా ఇక రానట్టేనా నా పైసలు? ఎట్లా కోడలా?
ఓ బయట వెలిగిన ఉద్దరికం చాలు గాని ఇక నడు. ఏదో అనుకుంటాడు, ఏదో చేస్తాడు, మొత్తం పోగొట్టుకుని కూర్చుంటాడు.
వస్తుందని కోడలా, ఉన్న 500 ఓడిచి పీకినాయి, నీకు దండం పెడతా. ఇంటికి పోతేప్పుడు బుడ్డి కొనుక్కొని పోవాలి, గట్లనే పోయిన 500 కూడా కావాలి. ఓ 1000 రూపాయలు అంటే ఫోన్ పే కొట్టాలి, మళ్ళీ జీతం పడంగానే అమ్మతోడు.
అబ్బో, తినడానికి తిండి లేదు కానీ మీసాలకు సంపెంగ నూనె అన్నాడట. నీకు తాగుడు తప్ప వేరే ఏ లోకం లేదు. నడు అవతల, బుడ్డి తీసుకుపోతాడట బుడ్డి, నడు. హా, చూసిండ్రా పబ్లిక్, ఇప్పుడున్న కాలంలో చాలా మంది పైసలను ఈజీగా సంపాదించాలని చూస్తూనే ఉంటారు. అట్లా అని వాళ్ళని తప్పు పట్టలేం, వాళ్ళ పరిస్థితులు వాళ్ళకుంటాయి. కానీ ఇటువంటి సైబర్ నేరగాళ్ళ ముచ్చట్ల మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే అసలుకే మోసం వస్తుంది. అయినా ఉత్తగానే ఎవ్వరు పైసలు ఇయ్యరు. ఒకవేళ ఇత్తామన్నా మీరు అస్సలే నమ్మకుండ్రి, నమ్మి అటెంక మోసపోకుండ్రి. సరేనా? పైలం మళ్ళా.